తిన్న కొద్దీ తినాలనిపించే sweet recipe మడత కాజా ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఒక బౌల్లో 1 కప్ మైదా పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా, 2 టేబుల్ స్పూన్ల డాల్డా వేసుకొని ఒకసారి కలిపి వాటర్ పోసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఈ పిండి ముద్ద మరీ లూజుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం నెయ్యి అప్లై చేసి ఇది కనీసం అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పాకం కోసం ఒక పాత్రలో 1 కప్పు పంచదార, 1 కప్పు వాటర్ పోసి పంచదార కరిగిన తర్వాత 2 మినిట్స్ పాటు ఉంచి తీసేయాలి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేస్తే పాకం గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు పిండిని చిమ్ముకుంటూ ముద్దని పల్చగా ఒత్తుకోవాలి. ఇలా 3 లేదా 5 రోటీల్ని తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకొని అన్ని రోటీల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మొదటి రోటీ మీద నెయ్యి అప్లై చేసి పొడిపిండి చల్లుకోండి. ఇప్పుడు మరొక రోటీని పెట్టుకొని నెయ్యి అప్లై చేసి పొడిపిండి చల్లుకోండి. ఇలా ప్రాసెస్ని రిపీట్ చేయండి. ఇది కూడా ఇంపార్టెంట్. ఇలా చేయటం వల్ల పొరలు పొరలుగా వస్తాయి. ఇప్పుడు ఎక్స్ట్రాస్గా ఉన్న నాలుగు వైపులా కట్ చేసుకొని మధ్యలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా చుట్టుకుంటూ వెళ్ళి లాస్ట్లో ఎడ్జ్ని ఒత్తి కాస్త వాటర్తో తడిపి క్లోజ్ చేయాలి, లేదంటే కాజాలు విడిపోతాయి. ఇప్పుడు అన్నిటినీ అంగుళం మందంలో కట్ చేసుకొని చేత్తో కాస్త ఒత్తుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగున్నప్పుడే ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన కాజాలు గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పాకంలో వేసి 10 to 15 minutes ఉంచి తీసుకోవాలి. అంతే, perfect madatha kaja రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి.